Mystic vibration numerology ఎంత విచిత్రమైన నెంబర్స్ అంటే అండి, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఎందుకంటే నిజంగా ఇది అపోహలకి లేకపోతే సంథింగ్ ఏదో మనము ఒక రకంగా భయపెట్టాలి అని చెప్పే సబ్జెక్ట్కి ఒరిజినల్కి చాలా తేడా ఉంటుందండి. ఒరిజినల్ సబ్జెక్ట్ ఎక్కడా మిమ్మల్ని భయపెట్టదు. భయాలన్నీ కూడా వ్యక్తిగతంగా. ఇప్పుడు సపోజ్ నాకు నెంబర్ పడదండి, నాకు పడదు, నేను ఇంక దాని గురించి ఏమైనా చెప్తాను కదా, మీరు వింటారు, నన్ను ఫాలో అవుతారు కాబట్టి ఆటోమేటిక్గా జనంలోకి వెళ్ళిపోతుంది కదా. అది మనం వృత్తిపరంగా చేసే ద్రోహం అవుతుందండి. అందుకని నిజంగా బాగాలేదనుకోండి, ఇది మీ వరకు బాగాలేదు అని చెప్పటం వేరు, బట్ ఓవరాల్గా ఈ నెంబరే చెడు అని చెప్పటం వేరు. ఎందుకంటే ఆ తప్పు అయితే మనం చేయకూడదు. సో అలా చెప్పాల్సి వస్తే నిజంగా చెప్పాలంటే నాలుగు అంటే కొంచెం భయపడతారు, అందరూ భయపడతారు. ఈవెన్ అమెరికా లాంటి కంట్రీలో పదమూడు అంటే చోటే లేదు. కానీ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా పదమూడు నెంబర్లో పుట్టిన వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్తుంటారు. మరి వాళ్ళని అమెరికా ఆపలేకపోతుంది కదా. అది కాకుండా ఇప్పుడేవో ఇబ్బందులు వచ్చి వస్తే వచ్చి ఉండొచ్చు, బట్ అందరికీ ఏం రావట్లేదండి. వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వీసాలు వస్తూనే ఉన్నాయి, జాబ్స్ వస్తూనే ఉన్నాయి. ఎక్కడ ప్రాబ్లం పడుతుంది అంటే మనం ఎప్పుడైతే ఇల్లీగల్గా వెళ్తామో, ఇల్లీగల్గా స్టే కోసం వెళ్తామో, వెళ్ళి చెయ్యకూడని పనులు చేస్తామో, అప్పుడు మీకు ఏదో ఒకరోజు పెనాల్టీ మీరు కట్టాలి కదా. విషయానికి వచ్చేసేస్తే ఫోర్ అనే నెంబరు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉందనుకోండి, ఎక్కడో ఒక చోట ఫోర్ ఉంది అయితే అది మీకు టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇచ్చేయాలి, అయితే అది మీకు ఫారిన్ టచ్నివ్వాలి, అయితే మీకు విదేశీ భార్య అన్నా రావాలి, అయితే మీకు సంతానం విదేశంలో పుట్టాలి. ఈ ఫోర్కి ఇంత ఉందండి, కానీ ఇవన్నీ మరుగున పడిపోతాయి అన్నమాట. పదమూడు విషయానికి వచ్చేసరికి పదమూడు అదొక భయంకరమైన నెంబర్. అది చెప్పడం కూడా మనం అలా చెప్పేసరికి ఒక ఎగ్జాంపుల్ ఎలా మీకు చెప్పాలి అంటే పదమూడులో తెలివితేటలు ఉంటాయండి, టెక్నికల్ క్రియేటివ్ ఆ బ్రెయిన్ ఉంటుంది చూసారా, నమో నమః, అది ఇంకెవరికి ఉండదు. వెరీ ప్లానింగ్గా ఉంటారు. ఎక్కడైనా వీళ్ళు అడ్జస్ట్ అయిపోతారు, సంపాదించుకుంటారు, అక్కడ స్థిరపడిపోతారు కూడా. వేరేస్ మీరు ట్వంటీ టూకి రండి, ట్వంటీ టూ చాలా డిసిప్లిన్ ఉన్న నెంబర్ అండి, చాలా డిసిప్లిన్ ఉన్న నెంబర్ ట్వంటీ టూ. నిజంగా మెచ్చుకోవచ్చు. ఆ తెలివితేటలు కానివ్వండి, ప్లానింగ్ కానివ్వండి, వాళ్ళకున్న వెరీ ఆ షార్ప్ బ్రెయిన్ అండి. ప్రొఫెషన్లో ఒక ట్వంటీ టూ మీ చుట్టుపక్కల ఉన్నారంటే మీరు ఎందుకు పనికిరారు. ట్వంటీ టూనే నెంబర్ వన్లో ఉంటుంది. ప్రమోషన్స్ వాళ్ళకి, శాలరీ హైక్స్ వాళ్ళకి, ఫారిన్ ఛాన్సెస్ వాళ్ళకి. మనమేం ఈర్ష్యపడాల్సిన అవసరం లేదు, ఇది నేచర్ మనకి ఇచ్చిన గిఫ్ట్ ఆ ట్వంటీ టూ అంతే. వేరేస్ మీరు థర్టీ వన్ తీసుకోండి, వద్దంటే కోపం, వద్దంటే మొండితనం, కొంతసేపు విన్నట్టుగానే ఉంటారు, మళ్ళీ వినరు. థర్టీ వన్లో అంత షార్ప్ బ్రెయిన్ ఉంటుంది, లేకపోతే అంత టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది అంటే ట్వంటీ టూతో పోలిస్తే తక్కువే. కానీ ట్వంటీ టూ కంటే థర్టీన్ పవర్ఫుల్ అండి. అది ఇక్కడ వచ్చిన సమస్య. దీన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీకు థర్టీన్లో మెడికల్ లాంటి స్పెషలిస్టులు ఉంటారండి. ఐదర్ ఇంజనీరింగ్ ఫీల్డ్ కావచ్చు, ఆర్ఎల్స్ మెడికల్ ఫీల్డ్ కావచ్చు, ఫార్మా, ఈవెన్ దాన్ని ఏమంటారండి construction field, banking line, especially chartered accountancy, real estate అయితే పదమూడు కొంచెం అప్ అండ్ డౌన్లో ఉంటుంది, అందుకని అది చెప్పటం లేదు. మరి ఈ నెంబర్లు చూడండి, ఒకటే టోటల్లో నాలుగు, పదమూడు కలిపితే నాలుగు, మీకు ఇరవై రెండు కలిపితే నాలుగు, ముప్పై ఒకటి కలిపితే నాలుగు. కానీ ఈ నాలుగు నెంబర్లు వాటి వాటి బలాలు వేరుగా ఉంటున్నాయి. అందుకే చెప్తున్నాను, ఎక్కడైనా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఉందనుకోండి, నిజంగా ఆ ప్లేస్మెంట్ బాగుంది అంటే మీకు ఫారిన్కి కనెక్షన్ ఉంటుంది. ఫారిన్ అనేది అందని ద్రాక్ష చాలామందికి, వెళ్ళినా కూడా సెట్ అవ్వలేరు, హెల్త్ సపోర్ట్ చేయదు, నానా రకాల ఇబ్బందులు. కొంతమంది ఇక్కడి నుంచి ఫారిన్ వెళ్ళి పీకల్లో తప్పులో మునిగిపోయి బ్యాంక్రప్సీ చేసుకుని ఇండియాకి వచ్చేస్తూ ఉంటారండి. అందులో కూడా నాలుగు ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ఆ ప్లేస్మెంట్ ఏమిటి, ఆ నాలుగు మీకు ఏమిస్తుంది, నాలుగు ఎనర్జీ ఏంటి, ఇప్పుడు మనం చెప్పచ్చు ధైర్యంగా. అంతేకాని వరుసపెట్టి నాలుగు మీకు ఫారిన్ ఎనర్జీ, ఫారిన్ ఛాన్స్ నేను చెప్పను. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కడైనా మీ అని అంటున్నానండి, మీ అంటే యువర్స్, మీ డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఎక్కడైనా ఉంటే అదేమిస్తుంది. ఒకసారి నాలుగు మనకి మైనస్ ఇవ్వచ్చు, అన్నీ పోగొట్టుకోవటం కూడా కావచ్చు, టూ మ్యారేజెస్ ఇవ్వచ్చు, విపరీతమైన కోపాన్ని ఇవ్వచ్చు. ఇది కూడా నాలుగు లక్షణాలే. కాబట్టి మీ నాలుగు ప్రత్యేకించి మీ డేట్ ఆఫ్ బర్త్లో, అది కూడా జనరల్గా ఆ డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు నేను మాట్లాడను. I have no right అండి నేను జనరల్గా చెప్పడానికి. మీరు నా దగ్గరకు వచ్చారు, మీ దాంట్లో ఫోర్ ఉంది చెప్తాను. పక్కన ఎవరో దాంట్లో ఫోర్ ఉంటే నాకేం అవసరం చెప్పండి కదా. అందుకని ఎప్పుడూ కూడా numerology ఇండివిజువల్గా చెప్పుకునే సబ్జెక్ట్. అర్థమైంది కదండి. What are you, who are you, which number is yours, ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ మీకు numerology చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.